ఫిల్మిస్ట్ బ్యానర్లో తెరకెక్కుతున్న bike race cinema first look విడుదల చేశారు. ఈ మేరకు పెదవాల్తేరులో ఒక ప్రైవేట్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో భాగంగా మూవీ టీం సభ్యులు, దర్శకుడు, నిర్మాత, నటీనటులు కలిసి పోస్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు ఉదయ్ కుమార్ మాట్లాడుతూ కొత్త సినిమా పేరు బైక్ రేస్ అన్నారు. ఇది వైజాగ్లో చిత్రీకరించబడిన ఒక వినూత్న కథ అని తెలిపారు. సీనియర్ నటులు సుధా, కాశీ విశ్వనాథ్, జయలక్ష్మి వంటి నటీనటులు ఈ చిత్రంలో పలు కీలక పాత్రలు పోషిస్తున్నారని అన్నారు. హీరో వినయ్ ఆదిత్య, హీరోయిన్ దేవిలు నటిస్తున్నారని తెలిపారు. కాగా హీరో వినయ్ ఆదిత్యకు ఇదే తొలి సినిమా అని, హీరోయిన్ దేవి మాత్రం గతంలో సారంగదర్యా సినిమాలో నటించారన్నారు.
ఆ, తస్మాత్ జాగ్రత్త, ఎంత పని చేసావు చంటి సినిమాలకి దర్శకుడిగా పనిచేశాను. ఇప్పుడు ఫిలిం నెస్ట్ అనే బ్యానర్లో లంకా కృష్ణ గారు ప్రొడ్యూసర్గా అండ్ పైడిరాజు గారు, నూకరాజు గారు, వెంకటరమణ గారు ప్రొడ్యూసర్స్ సహాయంతో ఇప్పుడు బైక్ రేస్ అనే సినిమాని తీస్తున్నామండి. అంతా వైజాగ్లో షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాలోని సీనియర్ యాక్టర్స్ సుధా గారు, కాశీ విశ్వనాథ్ గారు మంచి లీడ్ రోల్స్ చేస్తున్నారు. ఈ సినిమా అంతా కూడా ఆ, సీనియర్ యాక్టర్ శ్రీలక్ష్మి గారు కూడా ఇందులో చేస్తున్నారు, ఒక నానమ్మ క్యారెక్టర్. సో ఈ సినిమాని ఆల్రెడీ ఒక సిక్స్టీ పర్సెంట్ సినిమా పూర్తి చేసాం. సో ఈరోజు స్పెషల్గా ఎందుకు అంటే మా లంక కృష్ణ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చామండి. నా ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదున రిలీజ్ అయిన ఎంత పనిచేసా అంటే సినిమాని అందరూ ఆదరించారు, ప్రేక్షకులందరూ బాగా మెచ్చుకున్నారు అండ్ మీడియా మిత్రులు చాలా సపోర్ట్ చేశారు. సో అలాగే ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సినిమా కూడా ఆదరిస్తారని, నాకు మంచి ఆ, మంచి వే దారి చూపిస్తారని కోరుకుంటున్నాను అండి. Thank you.
తస్మాత్ జాగ్రత్త, ఎంత పని చేసావు చంటి దర్శకులు అయినటువంటి ఉదయ్ కుమార్ గారు బైక్ రేస్ అనే చిత్రాన్ని నిర్మించడం జరుగుతుందండి. దానికి ప్రొడ్యూసర్లుగా కృష్ణ గారు, పైడిరాజు నూనెల, నూకరాజు గారు, వెంకటరమణ గారు వహిస్తున్నారు. ఈ బైక్ రేస్ అనేది ఇప్పుడు డైరెక్టర్ గారు వివరించారు. ఇది యూత్ని ఉద్దేశించి ఈ యొక్క సినిమాని తీయడం జరుగుతుందండి. ఇది ఈ సినిమాని ప్రతి ఒక్కరూ చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మరి మరి కోరడం జరుగుతుందండి. Thank you, thank you one and all.
మా ఎంత పని చేయొచ్చు అంటేనే ఏ విధంగా అయితే మీరు మీడియా ద్వారా ప్రేక్షకుల ముందు తీసుకెళ్ళి సక్సెస్ఫుల్ బాటలు నడిపారో, ఈ చిత్రాన్ని కూడా అంతకు మించి ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. Thank you.